తిరుపతి జిల్లా ఒక్కరోజు పర్యటన నిమిత్తం నేటి మంగళవారం ఉదయం రంగంపేట సమీపంలో ఏర్పాటు చేసిన హెల్ప్యాడ్కు చేరుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకు ఘనంగా స్వాగతం లభించింది. తిరుపతి జిల్లా collector doctor S Venkateshwar, municipal commissioner Maurya, joint collector Shubham Bansal, Anantapuram range DIG Shimoshi, SP Subbarayudu, రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యక్రమాల కోఆర్డినేటర్ పెందుర్తి వెంకటేష్, తిరుపతి, చంద్రగిరి, నగరి, శ్రీకాళహస్తి, GangadharaNellore, సూళ్లూరుపేట శాసనసభ్యులు పులివర్తి నాని, ఆరణి శ్రీనివాసులు, గాలి భానుప్రకాష్, బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, doctor Thomas, Nelavala Vijayasri, TUDA chairman Dollar Diwakar Reddy, CHUDA chairman Shrimati Hemalatha, green and beautification chairperson Sugunamma, Yadav corporation chairman Narasimha Yadav, Vanniyakula Kshatriya corporation chairman CR Rajan, మాజీ ఎమ్మెల్యేలు ఎస్సీవీ నాయుడు, పరసారత్నం మోహన్, మాజీ MLC Dorababu, Nayi Brahmana chairman Rudrakoti Sadasivam, DCCB chairman Amasa Rajasekhara Reddy, Tirupati నగరపాలక corporation deputy mayor RC Munikrishna, Tirupati revenue అధికారి రామ్మోహన్, ప్రజా ప్రతినిధులు తదితర అధికారులు, ప్రజా ప్రతినిధులు ముఖ్యమంత్రికి సాదరంగా స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. ముఖ్యమంత్రికి హెలిప్యాడ్ వెలుపల కార్యకర్తలు, ప్రజలు స్వాగతం పలికారు. అనంతరం ముఖ్యమంత్రి రోడ్డు మార్గాన నారావారిపల్లెకు బయలుదేరి వెళ్లారు.